Hi friends, welcome to Hayesha's kitchen and vlogs. ఈ జున్ను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక హాఫ్ లీటర్ పచ్చి పాలను తీసుకోవాలి. ఇవి రూమ్ టెంపరేచర్లో ఉండాలి, కూలింగ్ లేకుండా చూసుకోవాలి. బెల్లంను పౌడర్గా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకొని దానిలో 3 ఇలాచీలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ని జున్నులో వేయడం వలన జున్ను మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ పౌడర్ను ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని మనం తీసుకున్న ఈ పాలను ఈ గిన్నెలో వేసుకోవాలి. కామధేను జున్ను పౌడర్, ఇది డీమార్ట్లో అవైలబుల్గా ఉంటుంది. 100 గ్రామ్స్. దీనిని నేను ఒక బౌల్లో వేసుకున్నాను. నాకు ఈ బౌల్ నిండుగా ఈ జున్ను పౌడర్ వచ్చింది. దీనిని ఈ పాల్లో వేసుకోవాలి. ఇదే బౌల్ కొలతగా నేను బెల్లం పౌడర్ను వేస్తున్నాను. ఇది కరెక్ట్గా నాకు స్వీట్ సరిపోయింది. స్వీట్ సరిపోని వారు ఇంకొద్దిగా బెల్లం పౌడర్ను యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ బౌల్ బెల్లం పౌడర్ను కూడా నేను ఈ పాల్లో వేస్తున్నాను. బెల్లం బదులుగా మీరు షుగర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ముందుగా నేను రెడీ చేసి పెట్టుకున్న మిరియాలు, ఇలాచీ పౌడర్ను కూడా దీంట్లో యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. వేరే గిన్నెలోనికి ఈ పాలనంతటిని ఒక స్ట్రైనర్ ద్వారా వడగట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని దానిలో కొద్దిగా వాటర్ వేయాలి. ఒక స్టాండ్ పెట్టుకోవాలి. ఈ స్టాండ్ మునిగే వరకు కూడా వాటర్ ఉండాలి. ఇప్పుడు ఈ స్టాండ్పై మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న జున్ను మిశ్రమం గిన్నెను పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీడియంలో ఫ్లేమ్లో పెట్టుకొని 15 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత ఈ విధంగా కుక్ అవుతుంది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్
చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు ఈ విధంగా ఉంటే దీనిని మనం బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ విధంగా అవుతుంది. దీనిని మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన జున్ను రెడీ. మీరు కూడా ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.